అర్ధ రాత్రి సుధీర్కి ఫోన్ చేసి నా కోరిక తీర్చాలి అంటున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి అర్ధరాత్రి మరి సుధీర్కి ఫోన్ కాల్ చేయడానికి గల కారణం ఏంటి? తను కోరిక అంటున్నారంటే అందరూ కూడా చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. కానీ రష్మి చేసిన నేపథ్యం వేరే అని చెప్పాలి. సుధీర్ని ఏ రోజు కూడా వదిలి ఉండలేదు. ఒకే దగ్గర ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. సుధీర్ ఏదైనా సినిమా నేపథ్యంలో షూటింగ్కి వెళ్తే మాత్రమే తప్ప ఎప్పుడు కూడా సుధీర్ పక్కనే ఉంటుంది రష్మి. ఇక బుల్లితెరలో మనం చూస్తూనే ఉంటాం, ఏ ప్రోగ్రాంలోనైనా ఇద్దరు కూడా యాంకరింగ్ చేస్తూ ఉంటారు. ఇక ప్రోగ్రామ్స్ అయిపోయినాక కూడా ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారట. అలా ఎప్పుడు కూడా సుధీర్ని వదిలి ఉండలేదట రష్మి. ఈ నేపథ్యంలో మరి సుధీర్ రీసెంట్గా సినిమాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మంచిగా రాణించాలి అని చెప్పి తాను కూడా ప్రతి ఒక్క పూజ చేస్తూనే ఉందట. సుధీర్కి మంచి సక్సెస్ రావాలి, సినిమాల విషయంలో బిగ్ హీరో కావాలి అనేదే నా ఆశ, నా కోరిక. ఇలాంటి కోరికను నువ్వు ఖచ్చితంగా తీర్చాలి సుధీర్. ఏ ఛాన్స్ వచ్చినా వదిలిపెట్టద్దు, నువ్వు ఖచ్చితంగా హీరో అవ్వాలి, స్టార్ హీరో కావాలనేదే నా యొక్క కోరిక అంటూ కూడా అర్ధరాత్రి ఫోన్ కాల్ చేసి మరీ సుధీర్తో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంపై రష్మి ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.